Hello, welcome to my channel అండి. అందరికి నమస్కారం. నేను మీ విజయవాడ అబ్బాయి వినోద్ని. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారా? మన విజయవాడ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానండి, ఒక గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి. ఆ గెస్ట్ ఎవరు అనేది మీకు వీడియో మధ్యలో తెలుస్తుంది. మన ఎయిర్పోర్ట్కి కొత్తగా ఓపెన్ చేసిన ఎంట్రన్స్ అండి ఇది. చూడండి, ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా గెస్ట్ ఎవరో మీకు తెలియదు కదండి. గెస్ట్ వచ్చి 700కు పైగా సినిమాలు చేసిన మన యాక్టర్ సుమన్ గారండి. ఇంకా సార్ని పికప్ చేసుకోవడానికి ఇంకా నేను అరైవల్ పాయింట్ దగ్గర వెయిట్ చేస్తున్నానండి. ఎంత వెయిట్ చేస్తున్నా కానీ ఇంకా సార్ వచ్చేసారండి. ఇంకా సార్ కోసం వచ్చిన వాళ్ళు సార్ని రిసీవ్ చేసుకొని ఇంకా విష్ చేశారండి. ఇంకా నేను ఆ సార్ లగేజ్ తీసుకొని ఇంకా నా హోటల్కి వెళ్ళిపోయాము. ఇంకా నా హోటల్లో రూమ్ బుక్ చేసాము. నా హోటల్లో సార్ ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నారండి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత చిన్న అవార్డ్ ఫంక్షన్ ఉంది. అవార్డ్ ఫంక్షన్ కోసం వచ్చారు. ఇంకా అవార్డ్ ఫంక్షన్ అయిపోగానే ఇంకా మళ్ళీ హోటల్కి వెళ్ళిపోతున్నామండి. దారిలో ఒక హ్యాండిక్యాప్డ్ కనిపిస్తే ఫోటో ఇచ్చారు సార్. ఇంకా సార్ని పికప్ చేసుకొని నా హోటల్కి అయితే మొత్తం రిటర్న్ అయిపోయానండి. ఇంకా సార్ ఫ్లైట్ టైం అయిపోయిందండి. ఇంకా ఫ్లైట్ టైం వచ్చేసరికి ఇంకా ఎయిర్పోర్ట్కి రిటర్న్ అయిపోయాం. ఇంకా వెళ్ళే దారిలో సార్ ఫొటోస్ ఇచ్చారు నాకు. సార్ అయితే చాలా చాలా ఫ్రీగా ఉన్నారండి. ఇది ఇవాళ వీడియో అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ విజయవాడ అబ్బాయి.